నమస్తే, welcome to R T V Telugu. ప్రస్తుతం నాతో పాటు professor gali vinod sir ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి కావచ్చు, అలాగే గ్రూప్ వన్ రిజల్ట్కి సంబంధించి కొన్ని అవకతవకలు జరుగుతున్నాయన్న అంశం మీద కావచ్చు, అలాగే ఇటీవల జరుగుతున్న ఈ పాస్టర్ల విషయాల గురించి కావచ్చు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, ప్రధానంగా అంటే ఈ వక్ఫ్ బోర్డ్ అనే విషయానికి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు?
ఉమ్,
అమెండ్మెంట్కి సంబంధించి కొంతమంది ముస్లిమ్స్ కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామంటూ కూడా కొంతమంది సమ్మె చేసే పరిస్థితి కనపడతా ఉంది.
ఉమ్.
మీరేం చెప్పదలుచుకున్నారు? ఈ సవరణలు అవసరం అంటారా ఇప్పుడున్న దాంట్లో వక్ఫ్ బోర్డుకి సంబంధించి?
ఇప్పుడు సవరణలు అనేది ప్రతి లాకు అవసరం ఉంటుందండి. ప్రతి లా, ఈ ఈ ఒక్క లాది కాదు, ఈ వక్ఫ్ బోర్డ్ అనే కాదు. ఇప్పుడు కా పరి కాలానికి అనుకూలంగా, వాస్తవ పరిస్థితులకు అనుకూలంగా ప్రతి దాంట్లో సవరణలు అవసరం. ఇప్పుడు ఇప్పటిదాకా ఓన్లీ మగవాళ్ళ ఆధిపత్యమే ఉంది అందులో.
రైట్
దాంట్లో మహిళలకు ఇస్తా అంటే తప్పేం కాదు అది. తర్వాత ఇప్పుడు దాంట్లో ఎవరైనా అంటే ఒక ఈ ఒక ముస్లిం మతస్థుడు మాత్రమే డొనేట్ చేయాల్సిన అవసరం లేదు వక్ఫ్ బోర్డుకు.
రైట్
ఫర్ ఎగ్జాంపుల్ నేను బుద్ధిస్ట్ను, నేను కూడా డొనేట్ చేయొచ్చు.
రైట్
ఇంకెవరైనా ఏ మతస్థుడైనా డొనేట్ చేయొచ్చు. ఇది పేదల కోసం. అది ఆ ఆస్తులు ఏం చేయాలి, ఎవరి కోసం చేయాలి?
పేదల కోసం వాడారు.
ఓన్లీ పేదల కోసం దాన్ని ఖర్చు పెట్టాలి. దాని మీద వచ్చే రాయల్టీ కానీ ఏదైనా సరే పేదలకు పెట్టాలి. కానీ ఏమవుతుంది, వక్ఫ్ బోర్డులు ఇవాళ ఒక్క ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ ముప్పై వేల ఎకరాల భూమి వక్ఫ్ బోర్డు భూమి సొంతం చేసుకున్నాడు అనేది ఒక ప్రచారం, ఒక ఆరోపణ కూడా బీజేపీ కూడా ఆరోపణ చేస్తుంది.
రైట్.
మరి ఆయనే ఇప్పుడు వందల కోట్ల వేల కోట్ల అధిపతి, మళ్ళీ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ కూడా ఆయన లాంటి వాడికి ఉపయోగపడతాయి. మరి ఇక పేదల పరిస్థితి ఏంది? ఓ ముస్లింలో ఉన్న పేదల పరిస్థితి ఏంది?
అవును.
సో పేదల కోసం చేసే ఏ రిఫార్మ్స్ అయినా మనం స్వాగతించాలి. అది బీజేపీ చేసిందా, కాంగ్రెస్ చేయొద్దని ఎవరు అన్నారు? చేయొద్దని ఎవరు అనలేగా.
అవును.
కాంగ్రెస్ కాంగ్రెస్ చేయలే, బీజేపీ చేసింది.
లేదు లేదు. రైట్.
అయితే ఏంటంటే బీజేపీ దగ్గర ఉన్న ఎజెండా ఏంటంటే ప్రధానంగా అంటే వాళ్ళ వాళ్ళతో ఆరోప ఆరోపణలు ఏంటంటే కమ్యూనల్ ఎజెండాతోనే చేస్తున్నది అనేది వాళ్ళ యొక్క ఆరోపణ.
అవును అవును.
సో కమ్యూనల్ ఎజెండా ఉండి ఉండొచ్చు కాక బీజేపీకి, ఎందుకంటే బీజేపీ పార్టీ సిద్ధాంతమే అది, కమ్యూనల్ సిద్ధాంతం.
రైట్. అవును. రైట్.
సో ప్రాపర్టీసు మాత్రము మరి ఓన్లీ ముస్లింల ప్రాపర్టీ ఎందుకు, మరి హిందువుల ప్రాపర్టీల మీద ఎందుకు బీజేపీ కంట్రోల్ చేయట్లేదు?
అవును.
క్రైస్తవుల ప్రాపర్టీల మీద కూడా ఎందుకు చేయట్లేదు?
అంటే ఉన్నాయి సార్, అంటే హిందువులు క్రై క్రిస్టియన్స్లో కూడా ఈ ఎఫెక్ట్ ఉందా భూములకు సంబంధించి?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇవాళ చూడండి మీరు, పాపం పేద బ్రాహ్మణులు ఉన్నారు. పేద బ్రాహ్మణులు వాళ్ళు ఏదో పూటకు ఏదో ఆ పూటకు పోయి ఆడ పోయి వాళ్ళు ఏదో స్తోత్రాలు అవి పలికి వాళ్ళు ఏదో పూట గడుపుకుంటున్నారు.
రైట్.
కానీ ఒక్కొక్కరి దగ్గర, కొంతమంది దగ్గర భూ బ్రాహ్మణుల దగ్గర, పూజారుల దగ్గర మన్యం గుడి భూములు ఉన్నాయి.
రైట్.
వేల ఎకరాలు వందల ఎకరాల భూములు ఉన్న ఉన్నాయి. ఒక్కొక్క అర్చకుల అర్చకుల కంట్రోల్లో.
పూజారుల కింద, అర్చకుల కింద.
సో ఆ కంట్రోల్లో వచ్చే డబ్బు ఏమవుతుంది?
అక్కడ ఒక పెద్ద పెద్ద గుళ్ళల్లో వచ్చే డబ్బు రోజు వందల కోట్లు వస్తున్నాయి, కోట్ల కోట్లు వస్తున్నాయి. ఆ డబ్బు ఏమవుతుంది? పేద హిందువులకు ఎందుకు యూజ్ కావట్లేదు?
రైట్.
ఓ హిందూ హిందూ టెంపుల్స్ పేద హిందువులకు కోసం చేయాలి, పనిచేయాలి.
ఖచ్చితంగా.
ముస్లిం టెంపుల్స్ పేద ముస్లింల కోసం పనిచేయాలి.
రైట్.
క్రైస్తవ టెంపుల్స్ పేద క్రైస్తవుల కోసం పనిచేయాలి. వీళ్ళు పేదల పేరు మీద కోట్లు సంపాదిస్తున్నారు సంపన్నులు. సో కాబట్టి వీటన్నింటినీ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్.
రైట్.
సో ఇవాళ అదే అందులో భాగంగానే మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ఒక కమ్యూనల్ ఎజెండా కంట్రోల్ చేస్తుంది బీజేపీ అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, చాలా వరకు పేదలకు బీజేపీ వచ్చిన తర్వాత అది ముస్లిం అయినా క్రైస్తవ్ అయినా ఎవరైనా సరే పేదల కోణం నుండి పథకాలు ప్రారంభమవుతున్నాయి.
రైట్.
పేదల కోణం నుండి ఎక్కువ శాతం వాళ్ళు లబ్ధి చేకూర్చే విధంగా తమ యొక్క పథక రచన చేస్తున్నారు.
అవును.
అటువంటప్పుడు ఈవెన్ క్రిస్టియన్ ముస్లిం, మన క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా లేదంటే బుద్ధిస్ట్ అయినా పేదవాడు ఎవరికి ఎవరు సహకరిస్తే వాళ్ళకి ఓటేస్తా అంటాడు. ఇలా మొత్తం.
ఖచ్చితంగా. అవును. ఖచ్చితంగా.
అందుకే బీజేపీ అన్ని రాష్ట్రాలలో ఎందుకు అధికారంకి వస్తుంది? అది క్రైస్తవ రాష్ట్రమైన ఇప్పుడు ఫర్ ఈశాన్య రాష్ట్రాన్ని క్రిస్టియన్ డామినేటెడ్, నైంటీ పర్సెంట్ క్రైస్తవులే.
అవును.
అక్కడ బీజేపీ ఎట్లా అధికారానికి వస్తుంది? నువ్వు ఒకవేళ బీజేపీ పూర్తిగా కమ్యూనల్ అయితే, కాంగ్రెస్ ఒకవేళ సెక్యులర్ అయితే, నిజంగా కాంగ్రెస్ను ఎందుకు నమ్మట్లేదు వాళ్ళు?
రైట్.
అంటే వాళ్ళ పేదలు వాళ్ళు ఏంటంటే వాళ్ళ దృక్కోణం ఏంటంటే మమ్మల్ని అంతో ఇంతో కాపాడుతున్నది బీజేపీ అని అనుకొని చేస్తున్నారు.
ఓవరాల్గా బీజేపీ.
బట్ మణిపూర్ లాంటి విషయానికి వస్తే అక్కడ సమస్య డిఫరెంట్. అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు మెజారిటీ. సో అక్కడ ఏంటంటే రిజర్వేషన్ల సమస్య వల్ల క్రిస్టియన్ క్రిస్టియనేతరుల వల్ల సో అక్కడ భూమి సమస్య మొదలై రిజర్వేషన్ల సమస్య, భూమి సమస్య, పాలన సమస్య అని అక్కడ అయ్యి మణిపూర్లో క్రిస్టియన్స్ మీద దాడులు జరిగినాయి, విపరీతమైన దాడులు.
అవును.
సో ప్రధాని అక్కడ కరెక్ట్గా స్పందించకపోవడం వల్ల ప్రధానికి చెడ్డ పేరు వచ్చింది, బీజేపీ చెడ్డ పేరు వచ్చింది. సో ఆ మణిపూర్తోనే మొత్తం మిగతా ప్రాంతాలలో కూడా ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ భయపడుతున్నారు బాగా.
రైట్.
అట్లాగే దళితుల మీద అటాక్స్, క్రిస్టియన్స్ మీద అటాక్స్, ముస్లిమ్స్ మీద అటాక్స్, ఇవి మాబ్ లించింగ్, ఇవి జరగడం కారణంగా బీజేపీలో ఈ మైనారిటీ వర్గాల పట్ల కొంత వాళ్ళకు అభద్రతా భావం ఉంది.